నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఉగాది నుంచి ఉగాది వరకు మిథున రాశి వారికి ఏ విధమైన ఫలితాలు కనిపించబోతున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా పద్మావతి.
గురువుగారు, మరి ఉగాది రాబోతుంది. అయితే ఉగాది నుంచి మనకి కొత్త సంవత్సరం మొదలవబోతుంది కాబట్టి అయితే విశ్వవసునామ సంవత్సరం ఈ సంవత్సరానికి ఉన్న పేరు. అయితే ఈ పేరుతో రావడంతో పాటుగా మరి ఈ మిథున రాశి వారికి ఈ పేరు ఎలా కలిసి వస్తుందంటారు? మరి ముఖ్యంగా చూసుకుంటే గనక షష్టగ్రహ కూటమి అని అంటున్నారు. మరి ఇది ఉగాదికి ఒక రోజు ముందు రాబోతుంది. దీని తర్వాతే గ్రహాలన్నీ కూడా అనుకూలతలు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారుతాయి. సో ఎవరికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? మరి ముఖ్యంగా ఆడవాళ్ళకైతే ఎలాగా, మగవారికైతే ఎలాంటి ఫలితాలు చూపిస్తుంది మిథున రాశిలో?
డెఫినెట్గా అమ్మా. ముందు మిథున రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో అద్భుతంగా కలిసి వస్తుంది. తర్వాత ఈ షట్గ్రహ కూటమి, 6 గ్రహాలు ఒకే కక్షలో, అది వచ్చేది మార్చి 29 తేదీ తర్వాత వీళ్ళ జీవితాల్లో బ్రహ్మాండమైన మార్పులు వస్తాయి. ఆత్మీయులు దూరం అయిపోతారు, చెడ్డ వాళ్ళందరూ దగ్గరకు వచ్చేస్తారు.
అది బ్రహ్మాండం ఎలాగవుతుందండి?
అండ్ మార్పు అంటే మిథున రాశి వాళ్ళు టిపికల్ మెంటాలిటీ.
ఓకే,
మిగతా 12 రాశుల్లో రివర్స్లో వెళ్తారనమాట మిథున రాశి వాళ్ళు. అందరూ అత్తగారు కావాలా, ఆడపడుచులు కావాలా, జాయింట్ ఫ్యామిలీ కావాలా అన్నారనుకో, వీళ్ళు ఏమంటారంటే మాకు ఎవరు వద్దు, అత్తగారు వద్దు, ఆడపడుచు వద్దు, ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉంటుంది. బటర్ఫ్లైస్ అంటారు వీళ్ళని, మిథున రాశి వాళ్ళని. అంటే 10 నిమిషాలు వెయిట్ చేయమన్నారనుకో ఒక ఐఏఎస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళు వెయిట్ చేయరు, ఐఏఎస్ ఆఫీసరే వీళ్ళ దగ్గరికి రావాలంటారు. ఇలా ఏంటంటే ఎండకి ఆగలేరు, విచిత్రమైన సైకాలజీ, కాన్సన్ట్రేషన్ తక్కువ ఉంటుంది, ఎవరు చెప్పేది వినరు అనమాట ఇంకంతే. That is మిథున రాశి. అండ్ స్టెబిలిటీ అనేటటువంటిది ఉండదు. చెడ్డ వాళ్ళని ఎక్కువ ఆదరణ చేస్తారు, మంచి వాళ్ళని వదిలేసుకుంటారు ఆ రకంగా. కానీ ఈ సంవత్సరంలో మనకి ఈ మిథున రాశి వారికి మే 30వ తేదీ 2025 సంవత్సరం వచ్చేంత వరకు కూడా గురుడు మనకి వృషభ రాశిలో వ్యయస్థితిగతుడై ఉన్నాడు కాబట్టి వీళ్ళ కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ సమస్యలు ఇంకా పూర్తి కావు వీళ్ళకి. ఇక ఆ తర్వాత పరిస్థితి బాగుంటుంది. శుభ్రంగా వీళ్ళు ఏం చేస్తారంటే తిండి ప్రియులైపోతారు. నాన్ వెజిటేరియన్ చికెన్ లేకుండా చాలామంది 70% మిథున రాశి వాళ్ళు రోజు భోజనం చేయరు. తినేస్తారు శుభ్రంగా, జిమ్కి వెళ్తారు, జుంబోకి వెళ్తారు. ఇంట్లో పనులు అదే పని ఇంట్లో కష్టపడితే వెళ్ళక్కర్లేదు కదా, వెళ్తారు అంతే అనమాట.
అయితే మిథున రాశిలో ఎక్కువగా మాంసం తినేవారే ఎక్కువ ఉంటారంటారు.
ఎక్కువ ఉంటారు. ఆ తర్వాత దానివల్ల ఏమవుతుందంటే ఇండైజెషన్ ప్రాబ్లం వస్తాయి వీళ్ళకి. కాబట్టి ఈ స్వీట్లు గీట్లు కూడా ఎక్కువ తిని పడేస్తారు. ఎప్పుడైతే గురుడు సొంత రాశిలోకి వచ్చాడో, మిథున రాశిలోకి వచ్చాడో, అంటే స్వక్షేత్రంలోకి వచ్చాడో, అప్పుడు ధనుస్సు రాశి మీనరాశుల్లోకి వచ్చినప్పుడు అప్పుడు వేరు, మిథున రాశిలోకి వచ్చినప్పుడు, జన్మరాశిలోకి వచ్చినప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే గురుడు డయాబెటీస్ని ఇచ్చేస్తాడు వీళ్ళకి. ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది మిథున రాశి వాళ్ళకి మైగ్రేన్ తలపోట్లు ఉన్నాయి. అంటే ఈ మైగ్రేన్ తలపోట్లు ఇవన్నీ ఎలా తెచ్చుకున్నారంటే వీళ్ళు కోరి తెచ్చుకున్నారనమాట. అత్తగారి మీద కక్ష, ఆడపడుచుల మీద కక్ష, ఈ రకంగా ఎక్కువ ఆలోచించేసి మైగ్రేన్లు తెచ్చేసుకున్నారు. తర్వాత ఫ్రెండ్స్ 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 అంటూ ఉంటారు. ఇప్పుడు మనం నీతులు చెప్పామనుకో, పోవయ్యా నీతులు అత్తగారు చచ్చిపోవాలని అడిగారు అనుకో, ఇదేంటమ్మా అలా అడుగుతున్నావు అన్నాం అనుకో, ఏమంటారంటే చెప్పువయ్యా నువ్వు చెప్తే చెప్పు పంతులు, లేకపోతే బోల్డు మంది ఉన్నారు మార్కెట్లో అరటిపళ్ళు అమ్ముకునే వాళ్ళు అందరూ జ్యోతిష్కులే ఈ కాలంలో. అలాగా వాళ్ళు అడుగుతాం నీకేంటయ్యా అంటారు అనమాట. కాబట్టి మిథున రాశి వారికి అందరికీ కూడా ఈ అర్ధాష్టమ కేతువు మనకి మే మధ్య నుంచి వెళ్ళిపోతున్నాడు. కేతువు కూడా వాళ్ళకి అనుకూలం చేస్తున్నాడు పాపం. తర్వాత ఈ మిథున రాశి వాళ్ళు ఏంటంటే ఈ ఫారిన్ పిచ్ ఎక్కువ ఉంటుంది కొంతమందికి. ఆ ఫారిన్ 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 ఇప్పుడు తీరుతుంది. ఇన్నాళ్ళు అనుకూలంగా లేనప్పుడు ఫారిన్ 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 అంటే అట్లా. ఇప్పుడు మనకి ఉప్పు చేపల వ్యాపారం చేసిన, సముద్రం ప్రొడక్ట్స్ పట్టుకున్న బ్రహ్మాండంగా ముందుకెళ్ళిపోతారు. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళు ఫారిన్ పిచ్చి ఏ రేంజ్లో ఉంటుందంటే ఇప్పుడు ఈ రాశి అని కాదు, మొత్తం 12 రాశుల్లో కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట వీళ్ళకి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లను ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాం మేము, ఎందుకు చేసుకుంటున్నాం అంటే ఫారెన్ తీసుకెళ్తాడని. కానీ మా ఆయన ఏమో ఇంట్లో కూర్చొని, ఇండియాలోనే కూర్చొని మా ఏమంటున్నాడు, అత్తగారు అదే అస్తమాను మా అమ్మ మా అక్కలు అంటే ఏంటయ్యా నేను ఫారెన్ తీసుకెళ్తాడని సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేసుకుంటే వీడు ఫ్యామిలీ పర్సన్ వచ్చాడు వీడు, అన్ని ఓల్డ్ ఐడియాస్ ఓల్డ్ ఐడియాస్ అంటారనమాట. కాబట్టి మిథున రాశి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఈ మిథున రాశి వారికి మాత్రం ఈ సంవత్సరం క్రికెట్ బాల్ ఒకటి 6 షాట్స్ అంత బాగుందన్నమాట వీళ్ళందరికీ కూడా. సో టాప్ రేంజ్లో వీళ్ళు ఉపయోగపడతారు. అండ్ నెక్స్ట్ విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి చదువుల్లో డల్ అయిపోతారు వీళ్ళు, కాబట్టి జాగ్రత్త చదువుకోవాలి. ఫారిన్లో వీళ్ళకి ఓకే. అండ్ వ్యాపారాలు పెట్టేటటువంటి వాళ్ళు ఇనప వ్యాపారాలు ఈ బ్రహ్మాండంగా చేసుకోవచ్చు మార్చి 29, 2025 సంవత్సరం తర్వాత. అండ్ వీళ్ళకి వచ్చేసరికి మనకి ఉప్పు చేపల వ్యాపారము, చేపలు, ఫిషరీస్, పౌల్ట్రీస్, రొయ్యల చెరువులు, ఇలాంటి బిజినెస్లన్నీ కూడా మంచి రేంజ్లోకి వెళ్ళిపోతారు వీళ్ళు. పబ్స్, రెస్టారెంట్స్, తాగుడే తాగుడు అనమాట. అలాంటి బిజినెస్లు పెడితే కోటీశ్వరులు అయిపోతారు. రాజకీయ నాయకులు వీళ్ళందరికీ కూడా వాళ్ళు కోరుకున్నటువంటి నామినేటెడ్ పోస్టులు వీళ్ళకి వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ పార్టీలు, పబ్బాలు ఎక్కువైపోతాయి ఈ సంవత్సరం. ఎందుకంటే ఈ షష్టగ్రహ కూటమి ఉంది కదా, శుక్రుడు మనకి మీన రాశిలో ఉండి షష్టగ్రహ కూటమి అని కలగజేస్తున్నాడు కదా. కాబట్టి బుధుడు, శుక్రుడు, రాహువు, శని, ఎంతమంది ఫేవర్ చేసేస్తున్నారు, పక్క కేతువు, ఎంతమంది. కాబట్టి ఈ యొక్క షష్టగ్రహ కుటుంబ ప్రభావం వల్ల వీళ్ళకి స్థిరమైనటువంటి మనస్సు రావాలి, కానీ ఇంకా అస్థిరమైపోతుంది. ఇన్స్టెబిలిటీ అనేటటువంటిది ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి రావడం జరుగుతుంది. ఇక వివాహాల కోసం అసలే ఒక పెళ్లి జరగట్లేదురా మొగుడా అని అనుకుంటుంటే సెకండ్ పెళ్ళి, థర్డ్ పెళ్ళి కావాలనుకునే వాళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళ కర్మకాలి ఏదో డైవర్సులు తీసుకోవడమా, లేకపోతే భర్తలు చనిపోవడమా, భార్యలు చనిపోవడమా, ఇలాంటి వాళ్ళు పాపం చేసుకోవడం మంచిదే, కానీ చేసుకోవాల్సిన టైంలో చేసుకోవాలి వీళ్ళు. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు అన్టైమ్లీ చేసుకోకూడదు అనేటువంటి టైంలో వీళ్ళు పిల్లలు, వీళ్ళ పిల్లలే పెళ్ళిళ్ళకి వచ్చేసారనుకో, పెళ్ళిళ్ళకి వస్తే పిల్లలకి పెళ్లి చేయరా అంటే వీళ్ళ పెళ్లి చేసుకోవాలనుకుంటారు. మరి ఇలాగా అన్నీ రాంగ్ స్టెప్స్ అనేటటువంటివి వివాహ విషయంలో వేస్తారు. అండ్ మిథున రాశి వారిలో 70% మంది వీళ్ళంతా కూడా వీళ్ళకి స్త్రీలకి అట్రాక్ట్ అయిపోతారన్నమాట. అక్రమ సంబంధాలు పెట్టుకొని ఒక చిత్తకార్తి కుక్కల్లాగా 70% మంది, ఎక్కువ మంది మెజారిటీ, ఇందులో డౌటే లేదు. And I have seen so many doctors, వాళ్ళనే చూశాను. ఆఫ్టర్ ఆల్ మామూలు జనం ఎంత, వాడు అందమైన భార్య ఉండగా వాళ్ళు పిచ్చి పిచ్చిగా తిరుగుతుంటే ఆ భార్య ఏమో అమాయకురాలు కాదు, వీడికి లొకేషన్ పెట్టేసింది వీడు ఎక్కడెక్కడికి వెళ్తున్నాడని. ఒక సాఫ్ట్వేర్ని కొనేసి ఏకంగా ఇన్స్టాల్ చేసేసింది. అది ఐఫోన్లో పడదంట, ఐఫోన్లో పడకపోతే వీడి ఫోన్ ఐఫోన్లో ఎక్కించాలి, కానీ ఫోన్ దగ్గర ఉంటుంది, ఆ ఫోన్ బద్దలు కొట్టేస్తానుంది. అంత ఈ అక్రమ సంబంధాలు పెట్టుకునేటటువంటి మగాళ్ళంతా కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ భార్యలు అమాయకులు అనుకుంటున్నారు, కాదు, చాలా తెలివైన వాళ్ళు. ఏ రకంగా అన్నా సరే మిమ్మల్ని పట్టేస్తారు వీళ్ళు. ఆ విధంగా ఈ మిథున రాశి వాళ్ళంతా కూడా మగాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలా. అందువలన ఏమండి మాకు యొక్క ప్రమోషన్స్ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా వీళ్ళు కోరుకున్నవన్నీ కూడా వచ్చేస్తాయి. ఒక్క అక్రమ సంబంధాల విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలా. ప్రేమ విషయాలు జెన్యున్ లవ్ను మనం కూడా ఎంకరేజ్ చేస్తాం, చేసుకోండి రా భయ్ అని. అంతేగాని అక్రమ సంబంధాలను ఎలాగంటే ఎంకరేజ్ చేస్తాం, వీళ్ళు కథలు చెప్పేస్తే వినేస్తాం మనం. అదనమాట అమ్మ.
నిజంగా గురుగారు, అయితే వీరు ఎటువంటి పరిహారాలు తీసుకోవడం వల్ల ఇప్పుడు ఏవైతే సమస్యలు రాబోతున్నాయని చెప్పారో వాటి నుంచి కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంటుందంటారు?
డెఫినెట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ వీళ్ళకి ఏమిట్రా బాగుండలేదంటే గురుడే మెయిన్, మంచి చెప్పేది వినరు వీళ్ళు. అందువలన గురు జపం చేసుకోవాలి, గురు స్తోత్రాలు చదువుకోవాలి. గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు దానం చేసుకోవాలి. ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు చేయాలి. పంతులు ఎవరు దొరకడు కదా, కనీసం 6 గంటలకు 7 గంటలకు మరి చేయాలి, తప్పదు. అలాగే మేడి చెట్టును పట్టుకోవాలి. మేడి చెట్టు దేవతా వృక్షం, దీనికి నీళ్లు పొయ్యాలి. ఫస్ట్ ప్రదక్షిణలు చేసి ప్రదక్షిణలు చేసి పంతులు చెప్తుంటే వీళ్ళు చెప్పేవాళ్ళు బాగానే ఉన్నారు, చేసేవాళ్ళు బాగానే ఉన్నారు, ఒక్కడు కూడా నీళ్ళు వేయడు. నీళ్ళు వేయండి రా అని నాలాంటి వాడు ఎవడన్నా చెప్తే స్పూన్ పట్టుకెళ్ళి స్పూన్ నీళ్ళు వేస్తున్నారు. లేదా చిన్న రాగి కంబ కలసం చెంబు చిన్నది స్టైల్ది వచ్చింది 200 250 రూపాయలది, అని దాంట్లో నీళ్ళు తీసుకుని నీళ్ళు వేసామన్నట్టు వేస్తున్నారు. అలా కుదరదు, 2 బకెట్లు నీళ్ళు వేయాల్సిందే మేడి చెట్టుకి.
వేసిన తర్వాత చక్కగా 108 ప్రదక్షిణాలు గురువారం నాడు ఎవరైతే చేస్తారో బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క శ్రీ గురు చరిత్రని వీళ్ళు కంపల్సరీ పారాయణ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందమ్మా.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే వీరికి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ధన్యవాదాలు.
ధన్యవాదాలు.